హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం 10 రోజుల నుంచి ఏ విధంగా అయితే భారీ వాయుగుండం ఏర్పడుతుంది, దాని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు దంచి కొడతాయని చెప్పామో ఆ విధంగానే వాయుగుండం ప్రభావంతో గత 24 గంటలుగా ఉత్తరాంధ్రను ఊపేస్తుంది వర్షాలు, మధ్యాంధ్రను ముంచెత్తుతుంది, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతుంది, రాయలసీమలో వరుణుడు కరుణించడం జరిగింది. అలాగే ఉత్తర తెలంగాణలో తగ్గేదే లేదంటూ తూర్పు తెలంగాణలో తుప్పు రేపుతుంది, మధ్య తెలంగాణను ముంచెత్తుతుంది, దక్షిణ తెలంగాణతో పాటుగా పడమర తెలంగాణలో కూడా వర్షాలైతే భారీగా కురుస్తున్నాయి. ఇక వచ్చే 4 రోజులు కూడా తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధికమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ప్రెజెంట్ ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి, తీరాన్ని ఎప్పుడు తాకే అవకాశం ఉందో ఒకసారి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ప్రెజెంట్ అయితే మాత్రం ఇంకా తీరాన్ని అయితే వాయుగుండం తాకలేదు. ఈరోజు రాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో ముఖ్యంగా విజయనగరం, శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో ఈ భారీ వాయుగుండం అయితే తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో ఈరోజు మధ్యాహ్నం నుంచి రేపు మధ్యాహ్నం సమయంలో అత్యధికమైన వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఎప్పుడైతే తీరాన్ని తాకుతుందో ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఇంకాస్త వర్షాల జోరు పెరుగుతుంది. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం నుంచి రేపు మధ్యాహ్నం సమయంలో అత్యధికమైన వర్షాలు అయితే ఉంటాయి. ఆ తర్వాత 3 రోజులు కూడా వర్షాల్ని మనం తెలుగు రాష్ట్రాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇక వచ్చే 24 గంటలు ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు ఉంటాయో ఒకసారి అయితే క్లియర్ కట్ అయితే చూద్దాం. ముఖ్యంగా ఈరోజు అర్ధరాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇక తీరాన్ని తాకేది ఈరోజు రాత్రి, రేపు తెల్లవారుజామున మధ్య సమయంలో. ఒక పక్కన గాలుల తీవ్రత, మరొక పక్కన ఉరుములు, ఇంకో పక్కన ముసురు వాతావరణం, మరొక పక్కన పూర్తిగా కూడా చల్లటి వాతావరణం, ఇవన్నీ కలిస్తే ఈ వాయుగుండం ఉంటుందని మనం అప్డేట్ ఇచ్చాము. ఆ విధంగానే ప్రజెంట్ అయితే ఈ వాయుగుండం ఎఫెక్ట్ ఉంది. అలాగే శ్రీకాకుళం, విజయనగరంలో ఉదయం నుంచి ఎండలు ఉన్నాయి, కానీ సాయంత్రం సమయంలో వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే శ్రీకాకుళం, విజయనగరం, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అయితే ఉంది. ఇక ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కూడా అనకాపల్లి, విశాఖ, విజయనగరంతో పాటుగా ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో అత్యంత భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా కర్నూలు, నంద్యాల, కడప జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో, రేపు ఉదయం సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాలో కొన్ని గ్రామాల్లో మోస్తరు వర్షాలు 1-2 చోట్ల భారీ వర్షాలు, మిగిలిన చోట్ల చిరుజల్లుని చూసే అవకాశం అయితే ఈరోజు సాయంత్రం, రాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో అత్యధికమైన వర్షాలను అయితే రానున్న 24 గంటల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అంటే ముఖ్యంగా ఇటు సత్తుపల్లి కానీ, మునుగు కానీ, భద్రాచలం, కొత్తగూడెం, అలాగే ఖమ్మం, పినపాక పరిసర ప్రాంతాలు, తొర్రూరు, అలాగే మధిర పరిసర ప్రాంతాలు అత్యధికమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే రానున్న 24 గంటల్లో ఉంది. అలాగే నల్గొండ జిల్లాలో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు చాలా చోట్ల చూసే అవకాశం ఉంది. మునుగోడు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా నల్గొండ, భువనగిరి, చౌటుప్పల్కి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే మిర్యాలగూడ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి హుజూర్ నగర్ పరిసర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు మనము రానున్న 24 తుంగతుర్తి ఏరియాలో రానున్న 24 గంటల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇక హైదరాబాద్ నగరంలో భారీ నుండి అతి భారీ వర్షం అయితే వచ్చే 4 రోజులు చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగర ప్రజలు, జిహెచ్ఎంసీ అధికారులు అలర్ట్గా ఉండాలి. హైదరాబాద్ నగరంలో కంటిన్యూస్గా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కానీ, అలాగే కరీంనగర్, వరంగల్ జిల్లాలో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు మనం రానున్న 24 గంటల్లో చూసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాతో పాటుగా మెదక్ జిల్లాలో వచ్చే 3 రోజులు అతి తీవ్రమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి వచ్చే 24 గంటల్లో తెలంగాణతో పాటుగా మధ్యాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలోని పలు భాగాల్లో అత్యధికమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. ఎప్పటికప్పుడు మీకు లైవ్ ద్వారా మీకు ఈరోజు రేపు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. Thank you అండి.